పాఠశాలలకు పునాదులు సక్రమంగా ఉండాలని అసంపూర్తిగా ఉన్న పాఠశాల భవన నిర్మాణాలు వెంటనే పూర్తి చేయాలని కోమూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి డిమాండ్ చేశారు ఆమె అసెంబ్లీలో మాట్లాడారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అనేక సంస్కరణలు విద్యాశాఖలో తీసుకుని వస్తున్నారని అన్నారు ధన్యవాదాలు అధ్యక్ష పునాది బాగుంటే భవనం పటిష్టంగా ఉంటుంది అనే విధంగా బడులు బాగుంటే విద్యార్థుల భవిష్యత్తు బాగుంటుంది అధ్యక్ష పాఠశాల స్థాయి నుంచే నాణ్యమైన విద్య బోధిస్తే విద్యార్థులకు భవిష్యత్ బంగారం అవుతుంది ప్రజలు అధికారం ఇచ్చింది ప్రజాసేవ చేయడానికనే చేతల్లో చూపిస్తున్నారు మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు మన బడి మన భవిష్యత్ కార్యక్రమం ద్వారా ప్రభుత్వ పాఠశాలలు రూపురేఖలు మార్చడంతో పాటు మౌలిక సదుపాయాల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టిన నారా లోకేష్ గారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకున్నాను అధ్యక్ష నేడు రాష్ట్రం విద్యాపరంగా దేశానికి ఆదర్శంగా నిలవబోతుంది అధ్యక్ష జీవో నంబర్ వన్ వన్ సెవెన్ రద్దుతో పాఠశాల విద్యకు ఊపిరి పోయిపోతున్నారు అధ్యక్ష ప్రతి శనివారము నో బ్లాక్ డే పెట్టిన లోకేష్ గారికి సభ ద్వారా అభినందనలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష అదేవిధంగా మనకి ఎన్నో బిల్డింగ్స్ మనకి సగంలో ఆగిపోయినాయి అధ్యక్ష కాబట్టి త్వరగా మనబడి మన భవిష్యత్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి భావితరాలకు భవిష్యత్తు అందించాలని కోరుతున్నాను అధ్యక్ష అదే విధంగా ఆ రోజు చెట్లు నాటడంపై చెట్లు పెంపకంపై కొంత సమయం కేటాయించేలా చర్యలు తీసుకోవడం కూడా గొప్ప విషయం అధ్యక్ష పాఠశాల స్థాయిలో మన విద్యను అందించడంపై తమిళనాడు కేరళ ఢిల్లీ మహారాష్ట్ర ప్రత్యేక దృష్టి పెట్టారు అధ్యక్ష అదే విధంగా మన రాష్ట్రంలో కూడా మహారాష్ట్రలో మజీషిక్వాన్ అనే కార్యక్రమం కింద ఢిల్లీలో శిక్ష జాగ్రత్త అభియాన్ ద్వారా పాఠశాల ఉపాధ్యాయులకు కూడా ప్రత్యేక శిక్షణ ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష ఇక్కడ మనము స్కూల్స్లో అధ్యక్ష ఈ మనబడి మన కార్యక్రమంలో మనము పేరెంట్స్ని ఇన్వాల్వ్ చేశాము అదేవిధంగా స్కూల్ కమిటీస్ వేశాము అన్నీ వేసాం కానీ అక్కడ ఆల్రెడీ ఉన్న టీచర్స్ ప్రాపర్గా వాళ్ళు శిక్షణ వాళ్ళ వాళ్ళకి కూడా కొంచెం మనం శిక్షణ ఇవ్వగలిగితే ఎక్కడో మారుమూలు ఉన్న స్కూల్స్లో ఉన్న టీచర్స్ అయితే అసలు వాళ్ళకి సబ్జెక్ట్ అనేది ఏమీ లేదు అధ్యక్ష ఎలా అపాయింట్ చేస్తున్నారో కూడా తెలియటం లేదు అధ్యక్ష పోనీ మనం ఇచ్చాం కాబట్టి వాళ్ళకి అందరికీ కలిపి ఏదైనా మనకి ఉపాధ్యాయులకి అధునాతన టెక్నాలజీపై శిక్షణ ఇచ్చేందుకు ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని మీ ద్వారా మంత్రి మంత్రివర్యుల్ని కోరుకుంటున్నాను అధ్యక్ష అదేవిధంగా రెండు వేల ఇరవై ఏడు నాటికి మా కోవూరు నియోజకవర్గంలో ఎన్నో పాఠశాలలు ఉన్నాయి అధ్యక్ష వాటి అన్నిటికీ కూడా ఆగిపోయిన నాటి కంప్లీట్ చేయగలిగితే ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలు జిల్లాలో అన్ని దగ్గర కన్నా మా నియోజకవర్గంలో చాలా ఎక్కువ ఉన్నాయి అధ్యక్ష కాబట్టి ఇవన్నీ కూడా కంప్లీట్ చేయాలని చెప్పి ఎన్నో ఆగిపోయిన బిల్డింగ్స్ ని అందరూ ఒక తరగతి గదిలో కొని ఉంటున్నారు అధ్యక్ష